Hi friends, welcome to our channel Cooking with Hima. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ dhaba style methi chaman curry. చపాతీస్లో కానీ, రోటీలో కానీ, నాన్స్లో కూడా చాలా డెలీషియస్గా, చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మేతి చమన్ కర్రీ కోసం పెద్ద మెంతి కూరనే వాడాలండి. చిన్న మెంతి కూర అస్సలు వాడకూడదు. కర్రీ మొత్తం చేదొచ్చేస్తుంది, టేస్ట్ కూడా అసలేమీ బాగుండదు. నేను ఇక్కడ పెద్ద సైజు మెంతికూర కట్టలను రెండింటిని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న మెంతికూరను వేసి బాగా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మెంతికూరను సపరేట్గా ఇంకొక బౌల్లో తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత అదే కడాయిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యిని కానీ బటర్ని కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఈ కర్రీకి నెయ్యిని కానీ బటర్ని కానీ కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకుంటేనే ఈ కర్రీ టేస్టీగా ఉంటుందండి. నెయ్యి వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజ్ ఉల్లిపాయలను రెండింటిని సన్నగా తరిగినవి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త దోరగా వేగాక ఒక 3-4 పచ్చిమిర్చిని సన్నటి తరుగును కూడా వేసి వేయించుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. సన్నగా తరిగిన ఎర్రటి పెద్ద సైజ్ టమాటా పళ్ళను రెండింటిని, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల దాకా కారం లేదా మీ రుచికి సరిపడా కూడా యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. ఈ మిశ్రమాన్నంతా చక్కగా కలిపేసి టమాటాలు మగ్గించుకోవడం కోసం 1.5 గ్లాస్ దాకా నీళ్ళను యాడ్ చేసి మూత పెట్టి కాసేపు ఫ్లేమ్ని కూడా సిమ్లో ఉంచేసి టమాటాలు బాగా మెత్తగా మగ్గి ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ గ్రేవీని అంతటిని ఉడికించుకోండి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న మెంతికూరను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గంటకు ముందే వేడి నీటిలో నానబెట్టిన ఒక 10-15 జీడిపప్పులను పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతటిని చక్కగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గిచ్చేసుకోండి. ఆయిల్ అంతా బాగా పైకి తేలాక ఇందులోకి ఒక 200 గ్రాముల దాకా తురిమి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసి చక్కగా కలిపేసుకొని కొంచెం నీళ్ళను వేసి ఇంకొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కర్రీనంతటిని మగ్గించేసుకుంటే.
ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా కర్రీ అంతా రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, dhaba style methi chaman curry ready అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye friends.